Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్న వ్యవసాయంలో 100% పనితనం ఉన్న గ్యారంటీ ఎద్దులు అయితే అమ్మకానికి పెట్టారు రైతు చంద్ర యాదవ్. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం దవాజిపల్లి గ్రామానికి చెందిన చంద్ర యాదవ్కి చెందిన ఈ యొక్క సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. సైజు మాత్రం చాలా బాగున్నాయన్నారు. పనితనంలో మాత్రం ఫుల్ గ్యారంటీ అని చెప్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్పారు. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు రైతు, మీరే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద పైన ఉంది నెంబర్ అయితే, రైతు పేరు చంద్ర యాదవ్ అని. వీటితో పాటు రెండు పళ్ళ కోడెలు కూడా రైతుతో అందుబాటులో ఉన్నాయని చెప్పారు. అవి కావాలన్నా కూడా మీరు ఎండింగ్లో స్కిప్ చేయకుండా చూస్తే ఫొటోస్ అయితే కనిపిస్తాయి. వాటిని కావాలన్నా కూడా నేరుగా రైతునే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. చంద్ర యాదవ్ రైతు పేరు. 9951334593 ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ యొక్క ఎద్దులు కానీ కోడెలు కానీ ఏమన్నా అమ్మాలనుకున్నా మన ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది. 9110389780కి వాట్సాప్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.